హాయ్ నా నమస్తే. మీరు ఇప్పుడు చూస్తుంది RAMU 1234 channel. ఇక్కడ ఏదైతే కనపడుతుందో పుంజుపిల్ల ఏదైతే ఎటువంటి సేల్ వీడియో అయితే కాదు, ఓన్లీ షో పర్పస్ కోసం అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇది మనం నెక్స్ట్ బ్రీడర్గా తెచ్చుకున్నటువంటి పుంజు. మీవి ఏమన్నా సేల్ వీడియోస్ ఉంటే మనకి ఇక్కడ డిస్ప్లే పైన కనపడుతున్న ఈ నెంబర్కి అయితే మీరు వీడియోని అయితే పెట్టండి. మనం మన ఛానల్ అయితే మీకు సేల్ వీడియో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. మన ఛానల్ పేరు వచ్చేసి RAMU 1234. మన సెల్ నెంబర్ వచ్చేసి 9701162501. మన అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, కర్నూలు డిస్టిక్. మీ దగ్గర ఏమన్నా మంచి ప్యారెట్ బిగ్ సంబంధించినటువంటి కోళ్ళు ఏమన్నా ఉంటే మన ఛానల్లో అయితే అప్లోడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్, ఇది మనం నెక్స్ట్ తెచ్చుకుంటున్న పట్టాపిల్ల. దీన్ని నెక్స్ట్ బ్రీడింగ్ అయితే తెచ్చుకుందాం అనుకుంటున్నాం. క్వాలిటీ ఏ విధంగా ఉన్నది అనేది అయితే మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు హైట్ వచ్చేసి ఒక 20 అబోవ్ ఉంటుంది. వెయిట్ వచ్చేసి ఒక 2.5 కిలో అబోవ్ అయితే ఉంది. దీనికి సంబంధించినటువంటి టేలు కానీ బీక్ కానీ ఏ విధంగా ఉంది అనేది అయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. దీని క్వాలిటీ అనేది అయితే మీరు కంపల్సరీ చెప్పండి. మంచి టేల్, మంచి బీక్ అయితే ఉంది బ్రదర్ దీనికి. మీవి ఏమన్నా వీడియోస్, ఏమన్నా సేల్ వీడియోస్ ఉంటే మన ఛానల్కి అయితే పంపించండి. మన వీడియోకి అయితే మన వాట్సాప్కి అయితే పంపించండి. మనమైతే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మన ఛానల్ నేమ్ వచ్చేసి RAMU 1234. మన మొబైల్ నెంబర్ వచ్చేసి 9701162501. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, కర్నూలు డిస్టిక్. మరిన్ని వివరాలకి ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి.
మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పైన కనపడుతున్న బెల్ ఐకాన్ అయితే బెల్ సింబల్ అయితే టచ్ చేయండి. మీకు కింద నోటిఫికేషన్ ద్వారా బెల్ ఆల్ అని చూపిస్తుంది. దాన్ని అయితే ఆల్ అని ప్రెస్ చేయడం వల్ల మనం ఏదైతే వీడియో పోస్ట్ చేయడం అయితే జరుగుతుందో అది మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. మీవి ఏమైనా సేల్ వీడియోస్ ఉంటే మన వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. మనం అయితే వాటిని మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే వీటి క్వాలిటీ గురించి అయితే కూడా మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకొక విషయం, ఇదైతే ఎటువంటి సేల్ కోసం అయితే కాదు, ఓన్లీ షో పర్పస్ కోసం మాత్రమే ఈ వీడియో తీయడం అయితే జరుగుతుంది.